స్పూన్ లేదా? స్పూన్ కావాలా?
నానా అక్షయ్.
ఈరోజు నా దైవ సమానులైన గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆదేశానుసారంగా ఈ కేక్ కట్ చేసే దానికి ఐదు మండలాల్లో కార్యక్రమం మొదలుపెట్టాం. దానికి గాను మన కొడవలూరు మండలంలో 11 గంటలకి ఈ కేకు కట్ చేసే కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ కేక్ అనేది దేనికంటే మనకి ఇవాళ సంవత్సరం రోజులు మన ప్రభుత్వం వచ్చి దానికి ప్రతి మండలంలో హైకమాండ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల సారంగా ఈ కేకు కట్ చేయమని పైనుంచి చెప్పారు. దానివల్ల ఈ కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమానికి హాజరైన మా తెలుగుదేశం నాయకులు, మా కార్యకర్తలకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా పత్రికా విలేకరులకి.
ఏంలే, ఈరోజు సుపరిపాలనకు ఏడాది. నేడు తల్లికి వందనం ప్రారంభం. 1 నుండి ఇంటర్ వరకు చదివే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల సహాయం. నేడే తల్లుల ఖాతాలో 8,740 కోట్లు జమ. నేడే ఈ రోజే జమ చేస్తున్నారు. ఒక్కో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వర్తింపు. రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది విద్యార్థులకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. యువత కోసం పరిశ్రమలు, ఉద్యోగాలు, 9.34 లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు, 16,347 ఉపాధ్యాయ పోస్టులకి మెగా డిఎస్సి, మొత్తం 8,50,000 పారిశ్రామిక ఉద్యోగ అవకాశాలకు సామాజిక సంక్షేమం. ఏపీలో ఎస్సీ వర్గీకరణ అమలు, సుపరిపాలనలో తొలి అడుగు, రాజధాని అమరావతి పునర్నిర్మాణం పనులు ప్రారంభం, జెట్ స్పీడ్తో భోగాపురం ఎయిర్పోర్టు పనులు, మల్లపల్లిలో అశోక లేలాండ్ పరిశ్రమ ప్రారంభం, BCCL oil refinery and petrochemical complex, Visakha కేంద్రంగా south coast railway zone, Kurnool జిల్లాలో ఓర్వకల్లు పారిశ్రామిక నోడ్, కడప జిల్లాలో కొప్పర్తి పారిశ్రామిక నోడ్, విశాఖ స్టీలుకు కేంద్రం 11,400 కోట్ల రివైవల్ ప్యాకేజీ. మన సంవత్సరంలో మనకు వచ్చిన IT కంపెనీలు హెచ్సిఎల్ ఒకటి, సుజలాన్, ఎక్స్లరీ, రిలయన్స్, ఎల్జీ, నివేడియా, ఎన్టీపీ, డైకాన్, ఇవన్నీ మనకి IT కంపెనీలు మన రాష్ట్రానికి వచ్చినవి. దీనివల్ల ఏంటంటే గత ప్రభుత్వంలో కూడా మనకి ఖజానా ఖాళీ చేసి మనకి ఖాళీ పెట్టెలతో మనకు ఇచ్చారు. ఇవాళ మన బాబు గారు తెలివితేటలతో కానీ జనసేన మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇద్దరు నాయకత్వంలో, బీజేపీ వాళ్ళ నాయకత్వంలో మోడీని పట్టుకొని మనకి ఎన్ని పూడ్చుకుంటా గ్రామాల్లో అభివృద్ధి చేసుకుంటా బాబా అభివృద్ధి చేసుకుంటూ మనోళ్ళు ముందుకు అడుగేస్తున్నారు. కనీసం సంవత్సరమే అయింది, ఇంకా 4 ఏళ్ళు ఉంది. మనోళ్ళు ఇంకా అభివృద్ధి చేసి రోడ్లు కానీ అన్ని కానీ నిర్మాణ పనులు చేపడతారు. దీనివల్ల మంచి శుభ సమయం మనకి. ఈ అవకాశం ఇచ్చిన మా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జూన్ 12 తేదీ, అంటే గత సంవత్సరం ఇదే రోజు ఈ యొక్క దుష్ట పరిపాలన అంతమై నారా చంద్రబాబు నాయుడు గారు, దేవుడు లాంటి నారా చంద్రబాబు నాయుడు ఈ పరిపాలన స్వీకరించడం జరిగింది. ఆ శుభ సందర్భంగా ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి నిర్మాణ సారథ్యంలో, మోడీ గారి సహకారంతో రాష్ట్రం అంటే లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ చంద్రబాబు నాయుడు చాకచక్యంగా ఈ సంవత్సరం ప్రభుత్వాన్ని నడిపి ఇటు యువతకి, ఇటు వృద్ధులకి, ఇటు రాష్ట్రానికి అన్ని కావాల్సినవన్నీ ఈ ఒక సంవత్సర కాలంలో సమకూర్చడం జరిగింది. ఇంకా మనకు 4 సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ప్రతిపక్ష నేతలు విమర్శాస్త్రాలు చేస్తా ఉన్నారు. వాళ్ళు ఇంటి జ్ఞానానికి వదిలేరు. ఎందుకంటే విమర్శ చేసే ముందు వాళ్ళు చేసిన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన విధానాన్ని వాళ్ళు గుర్తుంచుకోవాలని ఆ వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే వాళ్ళలో కూడా మేధావులు ఉంటారు, వాళ్ళలో కూడా ఐపీఎస్ ఐపీఎస్ చేసిన వాళ్ళు ఉంటారు. రాష్ట్రం ఏ పరిస్థితుల్లో రాష్ట్రం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో ఈ రాష్ట్ర ప్రజానికానికి, అదే మీడియా సోదరులకి, తర్వాత మేధావులకి అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి నుండి చంద్రబాబు నాయుడు ముందుకు అడుగులు ఇస్తూ ఈ యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు పక్కల నడిపిస్తూ చంద్రబాబు నాయుడు అనుభవం రాష్ట్రానికి ఎంత అవసరమో మనకు తెలిసింది, యువతకు తెలిసింది, రాష్ట్ర ప్రజలకు తెలిసింది. కాబట్టి అత్యధిక మెజారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడిని అధికారంలో కూర్చొని పెట్టడం జరిగింది. ఆ అధికారానికి న్యాయం చేస్తూ చంద్రబాబు నాయుడు ఇంత పెద్ద వయసులో కూడా నిరంతరం శ్రమిస్తూ అతనికి కావాల్సింది కుటుంబం కాదు, రాష్ట్రం. రాష్ట్రం బాగుంటే ప్రజలు బాగుంటారు, విద్యార్థులు బాగుంటారు. తర్వాత అదేవిధంగా అన్ని రకాలుగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కూడా యువతను ముందుకు నడిపిస్తూ కొత్త కొత్త ఆలోచనలు, ఒక అనుభవం, ఒక యువత రెండు కలిపి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి పవన్ కళ్యాణ్ గారికి పూర్తి సహకారం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోవాలని, ఇటువంటి పండగ రోజులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముందు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చంద్రబాబు నాయుడు సుపరిపాలన అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.